ప్రస్తుతం తెలుగు రాష్ట్రాలతో పాటు దేశవ్యాప్తంగా ఎండలు బీభత్సం సృష్టిస్తున్నాయి. సాధారణం కంటే మూడు నుండి నాలుగు డిగ్రీల అదనపు ఉష్ణోగ్రతలు నమోదు అవడంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. కొన్ని చోట్ల తీవ్ర వడగాల్పులతో ఆందోళనకర పరిస్థితులు నెలకొన్నాయి. పగటిపూట బయటకు రావాలంటేనే ప్రజలు భయపడుతున్నారు. అత్యవసరం అయితేనే బయటకు రావాలన్న వాతావరణ శాఖ సూచనలతో జాగ్రత్తలు తీసుకుంటున్నారు. ఈ క్రమంలో ఎండల నుండి ఉపశమనం పొందేందుకు పలువురు వినూత్న ఆలోచనలు చేస్తున్నారు. karimnagar పట్టణంలోని ఓ పెట్రోల్ బంకు యజమాని ఎండ తీవ్రత నుంచి కాస్త ఉపశమనం పొందేలా బంకు చుట్టూ ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. karimnagar జ్యోతినగర్లోని భారత్ పెట్రోల్ బంక్ యజమాని వాహనదారులు సేద తీరేలా ఏర్పాట్లు చేశారు. పెట్రోల్ బంక్ చుట్టూ వాటర్ స్ప్రింక్లర్స్ ఏర్పాటు చేయగా అవి నలుమూలలా వాటర్ చిమ్ముతూ బంక్ పరిసర ప్రాంతాలు చల్లగా ఉంచుతున్నాయి. ఈ క్రమంలో పెట్రోల్ డీజిల్ కోసం వచ్చిన వాహనదారులు ఉపశమనం పొందుతున్నారు. పెట్రోల్ పంప్ పైభాగంలో ఏర్పాటు చేసిన స్ప్రింక్లర్ల ద్వారా స్ప్రే చేయించడం కోసం ప్రత్యేక పైప్ లైన్ ఏర్పాటు చేశారు. ఇందుకు రోజుకు వెయ్యి లీటర్ల నీటిని స్ప్రింక్లర్ల కోసం వాడుతున్నట్టు బంక్ యజమాని తెలిపారు.
ఈ స్ప్రింకిల్స్ ఐడియా అనేది సార్ కొత్తగా తీసుకొచ్చిండు. ఇంకోటి ఏంటంటే ఇది బయట టెంపరేచర్ కంటే కంపేర్ చేస్తే ఇక్కడ టూ నుంచి త్రీ డిగ్రీ సెల్సియస్ తక్కువ ఉంటుంది. ఇంకోటి ఏంటంటే కస్టమర్స్ కూడా బాగా వచ్చి ఇక్కడ ఉండడం జరుగుతుంది. నెక్స్ట్ వచ్చేసి మాకు ఎండలో మొత్తం రిలాక్సింగ్ ఉంది. ప్రొద్దున్న నుంచి వెళ్ళి రాత్రి వరకు ఇక్కడనే ఉంటాం కదా, ఎండ దెబ్బ తగలకుండా కూడా ఒక అవకాశం ఉంటుంది. ఇంకొకటి కస్టమర్లు కూడా బెటర్ ఓకే ఫీల్ అవుతున్నారు. ఇక్కడ ఒక పెట్రోల్ పోయించుకొని పది ఇరవై నిమిషాలు ఆగి వెళ్ళిపోతుండ్రు. ఇక్కడ ఎంప్లాయీస్ కూడా చాలా అభినందిస్తున్నాం, హ్యాపీగా ఫీల్ అవుతున్నాం.
చల్లగా అనిపిస్తుంది ఎండ నుంచి వస్తే. ఏ బంకులో లేదు, ఈ బంకులోనే ఉన్నది ఇట్లా. ఎండాకాలం ఇట్లా చేసుడు మంచిగా ఉన్నది. ఎండకు పోయి పోయి చిక్కన అయినాం, చల్లగా ఉన్నది ఈడ. ఏ బంకులో లేదు అట్లా.
ఈ ఎండాకాలంలో ఇట్లా పెట్రోల్ బంక్స్లో పనిచేసే వాళ్ళకైనా మేము పెట్రోల్ కొట్టుకోవడానికి ఇట్లా ఆగడానికైనా ఎంతో వేడితోని మేము మాకు ఆ హీట్కి వడదెబ్బలు తాకుతున్నాయి. సో ఈ స్ప్రింక్లర్స్ ద్వారా ఏమవుతుందంటే పెట్రోల్ బంక్ చుట్టూ వాతావరణం కూడా ఈ పెట్రోల్ బంక్లో కూడా చాలా కూల్గా ఉంటుంది.